JKC weekend news కు తిరిగి స్వాగతం. అరసవిల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి వారి మూల విరాట్టును బుధవారం తెల్లవారుజామున సూర్యకిరణాలు తాకాయి. బంగారు రంగులో మెరిసిపోతున్న ఆదిత్యుణ్ణి చూసి భక్తులు పులకించిపోయారు. ప్రత్యక్ష దైవం అరసవిల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి ఉత్సవ మూర్తి బంగారు ఛాయతో మెరిసిపోయారు. ప్రతి ఏడాది అక్టోబర్ ఒకటి రెండు తేదీలలో సూర్య భగవానుడి కిరణాలు నేరుగా ఆదిత్యుని ఉత్సవ మూర్తిపై చేరి కొన్ని నిమిషాలు బంగారు ఛాయతో భక్తులకు దర్శనమిచ్చే అపురూప దృశ్యం బుధవారం ఆవిష్కృతమైంది. వాతావరణంలో మబ్బులు లేకపోవడంతో సూర్యకిరణాలు నేరుగా స్వామిపై ప్రసరించాయి. బంగారు ఛాయతో మెరిసిపోయిన ఆదిత్యుణ్ణి చూసి భక్తులు పులకించిపోయారు. వివిధ జిల్లాల నుంచి ఈ దృశ్యాన్ని చూసేందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలి వచ్చారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ఇప్పిలి శంకర శర్మ మాట్లాడుతూ వాతావరణం సహకరిస్తే గురువారం కూడా కిరణాలు ప్రసరించే అవకాశం ఉందన్నారు. ఏడాదిలో మార్చ్, అక్టోబర్ నెలల్లో రెండేసి రోజులు సూర్యకిరణాలు నేరుగా ఉత్సవ మూర్తులను తాకటం ఆనవాయితీగా వస్తోందన్నారు. ఆరోగ్య ప్రదాత ఆదిత్యుడిని దర్శించుకోవటం శుభప్రదమన్నారు. నాగావళి వంశధారలకు వరద ముప్పు పొంచి ఉందని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ తెలిపారు. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో ఎడతెరిపి లేకుండా ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షపు నీరు నదుల్లోకి చేరుతుండటంతో లోతట్టు ప్రాంతాల ప్రజలను జిల్లా యంత్రాంగం అప్రమత్తం చేసింది.
వాతావరణ శాఖ సమాచారం మేరకు అటు ఒడిశా, ఇటు ఉత్తరాంధ్ర జిల్లాల్లో రానున్న రెండు రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనాలు వేస్తున్న నేపథ్యంలో వంశధార, నాగావళి నదీ పరివాహక ప్రాంతాల్లో వరద ముప్పు పొంచి ఉందని జిల్లా యంత్రాంగం అంచనా వేస్తోంది. అక్టోబర్ మూడున నదుల్లోని ప్రధాన జలవనరుల వద్ద నీటి మట్టం ప్రమాదకర స్థాయిని దాటే అవకాశం ఉందని ఫ్లడ్ ఇన్ఫ్లో ఫోర్కాస్ట్ బులెటిన్ ఒకటో తేదీ ఉదయం వెల్లడించింది. వంశధార పరివాహక ప్రాంతంలో అతి భారీ నుంచి అత్యంత భారీ వర్షాల సూచన ఉంది. గొట్టా బ్యారేజ్ వద్ద అక్టోబర్ మూడున నదీ ప్రవాహం ప్రమాద హెచ్చరిక దాటే అవకాశం ఉందని, అక్టోబర్ మూడున నాటికి వరద హెచ్చరికలు జారీ చేసే అవకాశం ఉందని అధికారులు హెచ్చరించారు. మూడో ప్రమాద స్థాయికి చేరితే srikakulam, గారా, కొత్తూరు, పోలాకి, జలుమూరు, నర్సన్నపేట మండలాల్లో సుమారు నలభై ఎనిమిది గ్రామాలు తీవ్రంగా ప్రభావితమవుతాయని అంచనా వేశారు. రెండో స్థాయి వద్ద ముప్పై తొమ్మిది గ్రామాల్లో ముందస్తు సన్నాహకాలు చేయాలని నివేదిక తెలిపింది. నాగావళిలో వరద ముప్పు, నాగావళి పరివాహక ప్రాంతంలో కూడా మోస్తరు నుంచి అతి మోస్తరు వర్షపాతం కురిసే అవకాశం ఉందన్నారు. తోటపల్లి, నారాయణపురం జలవనరుల వద్ద అక్టోబర్ మూడున ప్రమాద హెచ్చరిక దాటే అవకాశం ఉందని బులెటిన్ పేర్కొంది. దీంతో ఆమదాలవలస, బూర్జ, ఎచ్చెర్ల మండలాల్లో పదకొండు గ్రామాల వరద ముప్పులో ఉండవచ్చని అధికారులు హెచ్చరించారు. తాజా బులెటిన్తో జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. లోతట్టు నదీ తీర ప్రాంతాల్లో నివసించే ప్రజలు అవసరమైతే తప్ప సురక్షిత ప్రదేశాలకు తరలించేలా ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ తెలిపారు. బుధవారం సాయంత్రం ఆయన జిల్లా అధికార యంత్రాంగంతో టెలికాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడారు. మత్స్యకారులు వేటకు వెళ్లకుండా చూడాలని ఆదేశించారు. రెవెన్యూ, ఇంజనీరింగ్ అధికారులు వారి వారి కేటాయించిన స్థానాల్లో పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండాలని లైవ్ డిపార్ట్మెంట్లన్నీ కూడా అప్రమత్తంగా ఉండాలని స్పష్టం చేశారు. ప్రజలు అత్యవసర పరిస్థితుల్లో జిల్లా కలెక్టర్ కంట్రోల్ రూమ్ సున్నా ఎనిమిది తొమ్మిది నాలుగు రెండు రెండు నాలుగు సున్నా ఐదు ఐదు ఏడు సంప్రదించాలని సూచించారు. సహాయక బృందాలు విపత్తును ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని కలెక్టర్ ఆదేశించారు.
జిల్లాలో విస్తారంగా కురుస్తున్న వర్షాల వల్ల యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. కలెక్టర్ స్వప్నిల్ దినకర్తో ఆయన ఫోన్లో మాట్లాడారు.
బంగాళాఖాతంలో వాయుగుండం నేపథ్యంలో srikakulam జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో తాజా పరిస్థితులు, తీసుకోవాల్సిన ముందస్తు జాగ్రత్త చర్యలపై జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్తో కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు చరవాణిలో సమీక్ష నిర్వహించారు. రెవెన్యూ అధికారులందరూ అందుబాటులో ఉండేలా, విపత్కర పరిస్థితుల్లో తక్షణ తోడ్పాటు అందించేలా ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. పార్లమెంటు పరిధిలో ఏడు నియోజకవర్గాల ఎమ్మెల్యేలతో ఫోన్లో సంభాషించి తగు చర్యలు తీసుకోవాలని సూచించారు. వాయుగుండం ప్రభావంతో శుక్రవారం వరకు వర్షాలు కురిసే అవకాశం ఉందని రామ్మోహన్ నాయుడు తెలిపారు. టెక్కలి, పలాస, ఇచ్చాపురం నియోజకవర్గ ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలని కోరారు. అదేవిధంగా ఒరిస్సాలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా జిల్లాలోని నదులు కూడా వరద ఉధృతి పెరిగే అవకాశం ఉన్నట్లు స్పష్టం చేశారు. ముందు జాగ్రత్త చర్యగా రవాణా వ్యవస్థకు ఎటువంటి ఇబ్బంది జరగకుండా జాతీయ రహదారుల అధికారులకు పలు సూచనలు చేశారు. జాతీయ రహదారిలో ఎక్కడికక్కడ వర్షపు నీరు నిల్వ లేకుండా చూడాలని, చెట్లు వంటివి నేలకూలే పరిస్థితుల్లో యుద్ధ ప్రాతిపదికన వాటిని పునరుద్ధరించాలని స్పష్టం చేశారు. వాయుగుండం హెచ్చరికల నేపథ్యంలో మత్స్యకారులు రెండు రోజులు వేటకు వెళ్లకుండా ఉండాలని కోరారు. నదీ పరివాహక ప్రాంతాల వాళ్ళు కూడా వరద ఉధృతి పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని సూచించారు. క్షేత్రస్థాయిలో ఎవరైనా ఏదైనా ఇబ్బందులు తలెత్తితే స్థానిక రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకువెళ్లాలని స్పష్టం చేశారు. ఇందుకోసం srikakulam కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. Zero eight nine four two two four zero double five seven నెంబర్కు అవసరమైన సమయంలో వినియోగించుకోవాలని కోరారు. వాయుగుండం ప్రభావంతో శుక్రవారం వరకు వర్షాల ప్రభావం ఉంటుందని, అటు తర్వాత నదీ పరివాహక ప్రాంతాల్లో స్వల్ప వరద ఉధృతి పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇటు అధికారులు అప్రమత్తంగా ఉండడంతో పాటు ప్రజలు సురక్షితంగా ఉండాలని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు స్పష్టం చేశారు.
ఒరిస్సాలోని విస్తారంగా కురుస్తున్న వర్షాలతో srikakulam జిల్లాలోని నాగావళి, వంశధార నదుల్లో వరద నీరు ఊహించిన స్థాయి కన్నా ఎక్కువగా చేరుతోంది. దీంతో srikakulam నగరంతో పాటు హిరమండలం, పాతపట్నం, కొత్తూరు, జలుమూరు, పోలాకి, నరసన్నపేట ప్రాంతాల్లో నది ఉధృతిని ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ క్షేత్రస్థాయిలో ప్రజలకు అండగా నిలవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశించారు.
జిల్లాలో నదీ పరివాహక ప్రాంతాల్లో ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జిల్లా కలెక్టర్లను ఆదేశించారు. శుక్రవారం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్షం నష్టంపై జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా నుంచి జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ మాట్లాడుతూ జిల్లాలో ఉన్న నాగావళి, వంశధార, బహుదా, మహేంద్ర తనయ నదుల నుంచి ఎలాంటి ప్రమాదం లేదని తెలిపారు. వంశధార నుంచి గొట్టా బ్యారేజ్కి ఒకటి పాయింట్ నాలుగు లక్షల క్యూసెక్కుల నీరు వచ్చిందని, నాగావళి నదికి తోటపల్లి బ్యారేజ్కి నలభై నాలుగు వేల క్యూసెక్కుల నీరు వచ్చినట్లు వివరించారు. మండల, నియోజకవర్గ ప్రత్యేక అధికారులను నియమించడమైందని, వారు రాత్రి అక్కడే ఉండి విధులు నిర్వహిస్తూ అప్రమత్తంగా ఉంటున్నారని తెలిపారు. ఒరిస్సా రాష్ట్రంలోని మన పక్కన ఉన్న గంజాం జిల్లా కాశీనగరం నుంచి వర్షం నీరు వస్తోందని ఒరిస్సా రాష్ట్రం అధికారులతో మాట్లాడినట్లు తెలిపారు. నదీ పరివాహక ప్రాంతంలో ఉన్న గ్రామ ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించడమైందని, అక్కడ వైద్య శిబిరాలు కూడా ఏర్పాటు చేసినట్లు తెలిపారు. పారిశుద్ధ్య కార్యక్రమాలు నిర్వహించినట్లు వివరించారు. బహుదా నది, మహేంద్ర తనయ నదుల నుంచి ఎలాంటి ప్రమాదం లేదని పేర్కొన్నారు. కొన్ని ప్రాంతాల్లో వర్షాలకు విద్యుత్ స్తంభాలు నేలకూలగా తక్షణమే వాటిని పునరుద్ధరించినట్లు తెలిపారు. కొన్ని ప్రాంతాల్లో వర్షాలకు చెట్లు కూలగా ట్రాఫిక్ అంతరాయం లేకుండా పడిపోయిన చెట్లను తక్షణమే తొలగించినట్లు వివరించారు. వ్యవసాయ భూములు ప్రస్తుతం తొమ్మిది వేల ఎకరాల వరకు ముంపుకు గురైనట్లు తెలిపారు. ఎన్డీఆర్ఎఫ్ టీంలను సిద్ధం చేసినట్లు పేర్కొన్నారు. కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి ఇరవై నాలుగు గంటలు అక్కడ పనిచేసే విధంగా ఏర్పాటు చేసినట్లు తెలిపారు. జిల్లాలో ఎలాంటి సంఘటనలు జరగలేదని ముఖ్యమంత్రికి కలెక్టర్ వివరించారు. గురువారం రాత్రి కొన్ని ప్రాంతాల్లో తాను స్వయంగా వెళ్లి పరిశీలించినట్లు పేర్కొన్నారు.
వంశధార, నాగావళి నదులకు వరద నీరు ఉధృతంగా చేరడంతో హిరమండలం, పాతపట్నం ప్రాంతాల్లో కలెక్టర్ స్వప్నిల్ దినకర్, ఎస్పీ మహేశ్వర్ రెడ్డి సంబంధిత యంత్రాంగం పర్యటించి పరిస్థితిని పరిశీలించారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా నదులు ఉప్పొంగుతున్నాయి. లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, జిల్లా ఎస్పీ కేవీ మహేశ్వర్ రెడ్డి హెచ్చరించారు. పాతపట్నం ఎమ్మెల్యే మామిడి గోవిందరావుతో కలిసి గురువారం రాత్రి హిరమండలం, పాతపట్నం, బూర్జ మండలాల్లో వరద ప్రవాహ పరిస్థితులను వారు ప్రత్యక్షంగా పరిశీలించారు. అధికార సూచనలను తప్పనిసరిగా పాటించాలని, అవసరమైతే తక్షణమే సురక్షిత ప్రదేశాలకు తరలిపోవాలని కలెక్టర్ సూచించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు రాత్రి వేళల్లో మరింత జాగ్రత్తలు తీసుకోవాలని జిల్లా యంత్రాంగం ప్రజలకు విజ్ఞప్తి చేసింది.
ఆటో డ్రైవర్ల సేవలో ప్రజా ప్రతినిధులు తరించారు. ఖాకీ చొక్కా తొడిగి డ్రైవర్ అవతారం ఎత్తారు. కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, శాసనసభ్యులు గొండ్లు శంకర్తో కలిసి ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమంలో భాగంగా స్వయంగా ఆటో నడిపి సందడి చేశారు. ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమాన్ని srikakulam లో కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు శనివారం ఘనంగా ప్రారంభించారు. జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొండపల్లి శ్రీనివాస్, srikakulam ఎమ్మెల్యే గుండ్లు శంకర్తో కలిసి ఈ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. తొలుత srikakulam నగరంలోని బలగ జంక్షన్ నుండి నగరంలోని పలు కూడళ్ల మీదుగా ఎన్టీఆర్ మున్సిపల్ మైదానం వరకు ఆటో ర్యాలీ కార్యక్రమంలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు పాల్గొన్నారు. ఆటో డ్రైవర్ యూనిఫామ్ వేసి రామ్మోహన్ నాయుడు స్వయంగా ఆటో నడపడంతో ఆటో డ్రైవర్ సోదరులు ఆనందం వ్యక్తం చేశారు. అనంతరం మున్సిపల్ గ్రౌండ్స్ లో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో కేంద్ర మంత్రి పాల్గొని ప్రసంగించారు. ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమం అత్యంత సంతృప్తికరమైన కార్యక్రమం అని ఆయన స్పష్టం చేశారు. దసరా, దీపావళి పండుగల మధ్య ఆటో డ్రైవర్లకు కూటమి సర్కారు మరో పండుగ తీసుకువచ్చిందని తెలిపారు. గతంలో ప్రతిపక్షంలో ఉన్న సమయంలో ఎన్నికల ముందు ప్రజల్లోకి వెళ్లే ముందు స్త్రీ శక్తి పథకం హామీ ఇచ్చామని, ఆనాడే ఆటో సోదరుల కష్టాలు గుర్తించి ఈ కార్యక్రమానికి ఆలోచన చేశామని రామ్మోహన్ నాయుడు స్పష్టం చేశారు. మంచి ప్రభుత్వం అని ఓటు వేశారు, మీ కష్టాలు తీర్చుతామని నమ్మారు కాబట్టే మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమాన్ని సమర్థవంతంగా అమలు చేస్తున్నామని ఆయన స్పష్టం చేశారు. స్త్రీ శక్తి వల్ల మహిళల్లో ఆనందం వస్తున్నా ఒక ప్రయాణం ఫలవంతం అవ్వాలి అంటే చివరికి ఆటో ప్రయాణంతోనే పరిపూర్ణమవుతుందన్నారు. ఆటో సోదరులు చేసే సేవను ఎవరూ చేయలేరని కేంద్ర మంత్రి స్పష్టం చేశారు. జిల్లాలో పదమూడు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు మంది ఆటో డ్రైవర్లకు ఇరవై కోట్ల ఎనభై మూడు లక్షల రూపాయలు అందించడం జరిగిందన్నారు. అలాగే రాష్ట్రంలో ఇరవై లక్షల మందికి పైగా కుటుంబాలకు ఈ ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమం ద్వారా లబ్ధి చేకూరనుందని కేంద్ర మంత్రి స్పష్టం చేశారు. అలాగే ఆటో డ్రైవర్ల ప్రయాణంలో ప్రతి అడుగులో సహకారం అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ రోజు ఆటో ఎక్కి వారి కష్టాలు తెలుసుకున్నాను అని తెలిపిన రామ్మోహన్ నాయుడు ఖద్దరు కన్నా ఖాకీ యూనిఫామ్ వేసుకుంటేనే ఎక్కువ ధైర్యం వస్తోందని స్పష్టం చేశారు. విమానయాన శాఖ మంత్రిగా విమాన కాక్పిట్ వెళ్లేటప్పుడు ఇచ్చే ఆనందం కన్నా ఆటో క్యాబిన్లో ప్రయాణిస్తూ ఉంటే ఎక్కువ సుఖంగా ఉందని రామ్మోహన్ నాయుడు చెప్పారు. దీంతో సభా ప్రాంగణం చప్పట్లతో మార్మ్రోగింది. ఆటో డ్రైవర్లు చేసే సేవ ఎవరూ చేయలేరని, కష్టాల్లో తోడుగా ఉండటంతో పాటు శుభకార్యాల్లో కూడా మీ తోడ్పాటుతోనే పరిపూర్ణంగా నడుస్తున్నాయని స్పష్టం చేశారు. అత్యవసర సమయాల్లో మీరిచ్చే సహాయం ఎవ్వరూ ఇవ్వలేరని ఆయన తెలిపారు. గత ప్రభుత్వంలో ఇదే పథకాన్ని ఇచ్చినా వడ్డీతో సహా వసూళ్లు చేశారని ఎద్దేవా చేశారు. గోతులు, ఫైన్లు, పార్కింగ్ భయాలు ఇవే గతంలో ఉండేవని, రోడ్డు కన్నా ఆసుపత్రులలోనే ప్రయాణికులకు ఎక్కువగా ఉండే పరిస్థితులు అప్పటివి అని రామ్మోహన్ నాయుడు విమర్శించారు. మళ్లీ ఆటో సోదరులను వారు రెచ్చగొట్టే పరిస్థితులు తీసుకొస్తారని, అవి నమ్మకుండా కూటమి సర్కారును విశ్వసించాలని రామ్మోహన్ నాయుడు పిలుపునిచ్చారు. srikakulam నగరంలో ఆటో డ్రైవర్లకు తోడ్పాటు అందించే విధంగా సరైన పార్కింగ్ సదుపాయంతో సేద తీరేందుకు అన్ని వసతులతో ఒక భవనాన్ని అందుబాటులోకి తీసుకువస్తామని ఆయన హామీ ఇచ్చారు. ప్రస్తుతం ఎలక్ట్రిక్ వాహనాల యుగం నడుస్తా ఉందని, ఆటో డ్రైవర్లు కూడా అటువైపుగా దృష్టి సారించాలని కోరారు. srikakulam లో తాము నిర్మించబోయే ఆటో డ్రైవర్ల భవనంలో ఎలక్ట్రిక్ ఛార్జింగ్ పాయింట్ ను అందుబాటులో ఉంచుతామని హామీ ఇచ్చారు. జిఎస్టీ టూ పాయింట్ ఓ విప్లవంతో పెద్ద ఎత్తున వాహన కొనుగోళ్లు జరిగాయని, జిల్లాలోనే రెండు వేల వాహనాలు ఈ పది రోజుల్లో కొనుగోలు చేయటం ఎన్డీఏ సర్కారు విజయమని స్పష్టం చేశారు. ఈ స్థాయి తోడ్పాటు అందిస్తున్న ప్రధాని నరేంద్ర మోదీకి, ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు ఆయన ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం విజయవాడలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రారంభించిన ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం ద్వారా వీక్షించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, కూటమి నేతలు, జిల్లా అధికారులు, ఆటో డ్రైవర్ సోదరులు, కుటుంబాలు, స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
మరి యొక్క సందర్భంగా srikakulam జిల్లాలో సుమారు పదమూడు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు మందికి ఇరవై కోట్ల ఎనభై మూడు లక్షలు ఈరోజు వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి పదిహేను వేల చొప్పున రూపాయలు చొప్పున ఇవ్వడం జరిగింది. ఎంతో ఆనందమైనటువంటి కార్యక్రమం. గతంలో మీరు చూసుకుంటే స్త్రీ శక్తి అద్భుతమైనటువంటి సంద స్పందనతో సూపర్ హిట్గా స్త్రీ శక్తి కార్యక్రమాన్ని ఇంప్లిమెంట్ చేసింది ప్రభుత్వం. స్త్రీ శక్తి చేసిన తర్వాత ఆటో డ్రైవర్లందరిలో కూడా కొంత అనుమానం, కొంత ఆవేదన ఉండిపోయింది. మా తాలూకా బిజినెస్ అంతా కూడా ఈరోజు ఫ్రీ బస్ పెట్టడం వల్ల మహిళలందరూ అటు మూవ్ అవడం వల్ల మాకెంతో ఇబ్బంది కలుగుతుందని వాళ్ళందరూ కూడా ఆ ఆవేదన వ్యక్తపరిస్తే ప్రభుత్వం తాలూకా విధానానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ. అన్ని వర్గాలని బ్యాలెన్స్ చేసుకుంటూ అందరికీ న్యాయం చేయాలని, అందరూ కూడా ఈ ప్రభుత్వంలో భాగస్వాములు చేయాలనే ఒక మంచి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఆటో డ్రైవర్లకు కూడా ఆ రోజు ఎన్నికలకు ముందు ప్రత్యేకంగా హామీ ఇవ్వలేదు పదిహేను వేలని. అయినా సరే వాళ్ళ కష్టాలకు అనుగుణంగా వాళ్ళను కూడా ఈ యొక్క ప్రభుత్వం చూసుకుంటుందనే నమ్మకం కల్పించడానికి పదిహేను వేల రూపాయలు నేరుగా వాళ్ళ అకౌంట్లో వేయించడం జరిగింది. అన్నిటికంటే ఆ డ్రైవర్లో ఈరోజు ఆనందం మేము చూసాం. దానికి కూడా ప్రత్యేక కారణం ఏంటంటే ఈరోజే ప్రోగ్రాం నిర్వహించాం. ప్రోగ్రాం నిర్వహిస్తున్నటువంటి సమయంలోనే ఆన్లైన్ ట్రాన్స్ఫర్ కూడా మధ్యవర్తిత్వం లేకుండా, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, ఒక ఆఫీస్కి తిరిగే ప్రయత్నం లేకుండా నేరుగా వాళ్ళ దగ్గరికి ఈరోజు రావడం అనేది నిజంగా ఈరోజు డిజిటల్ గవర్నెన్స్కి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎంత ట్రాన్స్పరెంట్గా ఈ కార్యక్రమాలు చేస్తుందనడానికి ఇది ఒక పెద్ద ఉదాహరణగా నేను భావిస్తున్నాను.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నేడు ప్రారంభిస్తున్న గొప్ప పథకం ఆటో డ్రైవర్ ఆటో డ్రైవర్ల సేవలో ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా డ్రైవర్ల సంక్షేమం కోసం ఇచ్చిన హామీని కేవలం కొద్ది నెలల్లోనే అమలు చేసి చూపిస్తున్నామని ఈరోజు సగర్వంగా మేము ప్రకటిస్తున్నాం. రాష్ట్రంలో స్త్రీ శక్తి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అమలు చేయడం వల్ల ఆటో డ్రైవర్ మరియు క్యాబ్ రంగంలో గిరాకీ తగ్గి మీరు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారనే వాస్తవాన్ని ప్రభుత్వం గుర్తించింది. కష్టాలను, విన్నపాలను ముఖ్యమంత్రి గారు సానుకూలంగా పరిశీలించి మీకు అండగా ఉండేందుకు ఈ ప్రత్యేక పథకాన్ని రూపొందించడం జరిగింది.
ఒకప్పుడు బంధుమిత్రులకు కబురు పంపాలన్నా, ముఖ్యమైన పత్రాలు చేరవేయాలన్నా పోస్టు కార్డు లేదా రిజిస్టర్డ్ పోస్టు మాత్రమే ప్రధాన వాహకంగా ఉండేవి. మొబైల్ ఫోన్లు, ఇంటర్నెట్ లేని ఆ రోజుల్లో పోస్టల్ వ్యవస్థ ప్రజల జీవితంలో విడదీయరాని భాగం. కాలంతో పాటు మారిన పోస్టల్ డిపార్ట్మెంటు ఇప్పుడు మరింత ఆధునిక సేవలతో ముందుకు వస్తోంది. ఇందులో భాగంగా బ్రిటిష్ కాలం నుంచి కొనసాగుతున్న రిజిస్టర్డ్ పోస్టు సేవలను స్పీడ్ పోస్టుతో కలిపేసింది. ప్రజలకు మరింత సురక్షితమైన, వేగవంతమైన సేవలు అందించేందుకు విప్లవాత్మకమైన అడుగులు వేసింది. ఈ మార్పుని విశ్లేషిస్తూ జేకేసీ వీకెండ్ కథనం. పోస్టల్ శాఖ తన సేవలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చింది. బ్రిటిష్ కాలం నుంచి అమల్లో ఉన్న రిజిస్టర్డ్ పోస్టు విధానాన్ని రద్దు చేసి దాన్ని స్పీడ్ పోస్టులో విలీనం చేసింది. ఈ కొత్త నిబంధనలు అక్టోబర్ ఒకటి నుంచి దేశవ్యాప్తంగా అమల్లోకి తీసుకువచ్చింది. రిజిస్టర్డ్ పోస్ట్ ఇకపై ప్రత్యేక సర్వీసుగా కాకుండా స్పీడ్ పోస్ట్ కింద వాల్యూ యాడెడ్ సర్వీస్గా అందుబాటులో ఉంటుంది. పాత రిజిస్టర్ పోస్ట్ మాదిరిగానే ఈ సేవలో కూడా ఎవరి పేరుతో పంపామో వారికే పోస్ట్ మ్యాన్ ఉత్తరాన్నిచ్చి సంతకం తీసుకుంటారు. భారత తపాలా శాఖ అందిస్తున్న ఎన్నో సేవలను మరింత విస్తృతం చేసేందుకు మారుతున్న కాలానికి అనుగుణంగా టెక్నాలజీని అందిపుచ్చుకొని తన సేవలను మెరుగుపరుచుకుంటోంది. దేశవ్యాప్తంగా రిజిస్టర్ పోస్టులు ఇకపై అందుబాటులో ఉండవు. ఈ మార్పు ప్రైవేట్ కొరియర్లు పెరుగుతున్న డిమాండ్ను, ఈ కామర్స్ ప్రభావాలను దృష్టిలో ఉంచుకుని పౌరులకు మెరుగైన మరియు సమగ్రమైన సేవలను అందించడానికి ఉద్దేశించబడింది. ఇకపై రిజిస్టర్డ్ పోస్ట్ సేవ స్పీడ్ పోస్ట్ కింద ఒక వాల్యూ యాడెడ్ సేవగా అందుబాటులో ఉంటుంది. స్పీడ్ పోస్ట్ విలీనం తద్వారా రిజిస్టర్డ్ పోస్ట్ సేవలు ఇకపై స్పీడ్ పోస్ట్ సేవలో భాగంగా ఉంటాయి. బ్రిటిష్ కాలం నుండి అమల్లో ఉన్న రిజిస్టర్డ్ పోస్ట్ సేవ రద్దు చేయబడింది. ఈ నూతన విధానం వల్ల స్పీడ్ పోస్టులలో ట్రాకింగ్ వ్యవస్థ అందుబాటులోకి వచ్చింది. పార్సిల్ బుక్ చేసిన వారికి అలాగే దాన్ని అందుకోనున్న వ్యక్తి మొబైల్ ఫోన్కు పూర్తి సమాచారంతో కూడిన సందేశాలు వస్తాయి. చిరునామాదారునికి ఓటీపీ ఆధారంగా డెలివరీ జరుగుతుంది. చిరునామాదారుని ఫోన్కు వచ్చిన ఓటీపీని ధృవీకరించుకున్న తర్వాతే పోస్ట్ మ్యాన్ ఉత్తరాన్ని అందజేస్తారు. భారత తపాలా శాఖ నూతనంగా ప్రవేశపెట్టిన ఈ విధానంలో సేవ కోసం నిర్దేశిత టారిఫ్తో పాటు జిఎస్టీ కాకుండా అదనంగా ఐదు రూపాయలు వసూలు చేస్తారు. విద్యార్థులకు స్పీడ్ పోస్ట్ ధర పది రూపాయలు తగ్గింపు ఉంటుంది. అలాగే బల్క్ సేవలు ఉపయోగించుకునే సంస్థలకు ఐదు శాతం ప్రత్యేక తగ్గింపు ఇవ్వబడుతుంది. బ్రిటిష్ కాలంలో రిజిస్టర్డ్ పోస్టులు కోర్టులలో సాక్ష్యంగా ఉపయోగపడేవి. అయితే ఇప్పుడు ఆ వ్యవస్థ స్పీడ్ పోస్టులో విలీనమైంది. నిర్దేశిత టారిఫ్కు అదనంగా ఈ సేవ కోసం జిఎస్టీ కాకుండా ఒక్కో ఆర్టికల్కు ఐదు రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. తపాలా శాఖ దేశవ్యాప్తంగా ఏకీకృత టారిఫ్ని కూడా రూపొందించింది. ఈ మార్పుల ద్వారా తపాలా సేవల్లో వేగం, భద్రత, మరింత పెరుగుతాయని, వినియోగదారులకు మెరుగైన సేవలు అందుబాటులోకి వస్తాయని తపాలా శాఖ ఆశిస్తోంది. ఇది ఈ వారం జేకేసీ వీకెండ్ ప్రత్యేక కథనం. JKC weekend news ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే వారం ప్రసారమయ్యే జేకేసీ వీకెండ్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Please subscribe, like, share and comment on J K C Media.